అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బులను ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పైసలు అందాలి అంటే, డబ్బులు అందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. మరొక వారం రోజుల్లో ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత 2000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేయాలి. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో మరొకసారి క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోండి. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు రైతులు కొన్ని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మరి డబ్బులు మీకు రావాలంటే రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం క్లారిటీగా తెలుసుకుందాం. మనకి ఇప్పటికే చాలా లేట్ అయింది. పీఎం కిసాన్ను అనేక వాయిదాలు వేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మరి అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తామని చెప్పేసి వాయిదాలు వేస్తూ తాజాగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను ఈ నెల మనకు ఎప్పుడైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఆగస్టు 2వ తారీఖున 20 విడత 2000 రూపాయలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ క్లారిటీగా మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలని కూడా మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే కొన్ని అప్డేట్స్ మీరు ఆల్రెడీ చేసుకుని రెడీగా ఉండాలి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు రావడం జరుగుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. కాబట్టి ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా మీకు డబ్బులు విడుదలవుతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. తప్పకుండా ఇవన్నీ చేసుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి ఒకసారి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకొని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు అందులో మీ యొక్క రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు అనేది ఎంటర్ చేసి అక్కడ మీకు దాని ప్రకారం మీరు ఇక లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మరి అట్లా కనుక మీరు చెక్ చేసుకుంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తుంది. ఒకవేళ లిస్ట్లో పేర్లు లేకపోతే మరొకసారి మీరు వ్యవసాయ సహాయకులను సంప్రదించి దాని ప్రకారం అక్కడ మళ్ళీ కూడా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలా క్లారిటీగా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి లిస్టులో పేర్లు వెంటనే కూడా చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధిని అయితే పొందండి. మరి దీంతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారానే కాకుండా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ అని చెప్పి, తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా అని చెప్పి ఇట్లా అనేక రకాలుగా కూడా కేంద్ర ప్రభుత్వం మనకు సాయం అయితే అందిస్తుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల సంక్షేమం కోసం మరిన్ని పథకాలను అమలు చేస్తూ మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు ఉంటేనే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మనకు లిస్టులో పేర్లు చెక్ చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కలిగి ఉండాలి. ఇట్లా కలిగి ఉండడమే కాకుండా ఏపీలో మరియు తెలంగాణలో ఉన్న రైతులకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే చాలా క్లారిటీగా ఈ యొక్క ఈకేవైసీ మరియు NPCI link, farmer ID registration ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి మరొకసారి స్పష్టం చేసింది. మరి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు ఎప్పుడో ఈ డబ్బులు విడుదల కావాల్సి ఉన్నా కూడా మనకి ఈ కారణాల వల్ల మనకు వాయిదా వేస్తూనే వస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి తొలి విడత 7,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధినైతే పొందండి. మీకు మరిన్ని అప్డేట్స్ను మన కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ రైతు భరోసా విడుదలైపోయింది కాబట్టి ఇక కేవలం మనకు పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేసినటువంటి మన కేంద్ర ప్రభుత్వం తాజాగా ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తే, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత 5000 రూపాయలను విడుదల చేస్తారు. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రైతులకు 20 విడత 2000 ఇస్తే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇప్పటికే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 7000 రూపాయలు అందే అవకాశం ఉంటుంది. తెలంగాణ రైతులకు పీఎం కిసాన్ 20 విడత డబ్బులు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చాలా పక్కాగా క్లారిటీగా మీకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించాయి. ఏ రైతు కూడా మిస్ అవ్వకూడదు, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మనం ఈ సాయాన్ని అందించాలి, ఏ రైతులు కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అవకాశాన్ని కల్పించాయి. మరి కాబట్టి ఏ రైతులు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఇవన్నీ చేసుకోవాలంటే ఇదంతా కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులైతే లబ్ధి పొందండి. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పైసలు వస్తాయి. ఆల్రెడీ మనకు దీనికి సంబంధించి రైతు భరోసా పైసలు ఈసారి రికార్డు స్థాయిలో 9 ఎకరాల్లో అంటే 9,000 కోట్ల రూపాయలను రైతులకైతే అందించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా పక్కాగా క్లారిటీగా రైతుల మేలు కోసం ప్రధాని మోదీ గారు మరింత మేలు చేస్తున్నారు. మరి 18వ తారీఖునే విడుదల చేయాల్సినటువంటి ఈ పీఎం కిసాన్ సాయాన్ని 20 తారీఖు అంటే ఈ 28వ తారీఖు అయితే విడుదల వాయిదా వేశారు. మరి 28వ తారీఖు కల్లా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులు అయితే జమ అవుతాయి. మీరు అప్పటి వరకు కూడా వేచి చూసి ఈ యొక్క ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, సాంకేతిక కారణాలు ఏవైనా ఉంటే, అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇంకా చేసుకోకుండా ఉన్నా ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో అంటే మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలంటే అర్హుల జాబితాలో ఖచ్చితంగా మీరు పేరు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీరు పేర్లు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క సాయం అనేది అందుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు పైసలు వస్తాయి. మరి లేట్ అయితే లేదు, ఈసారి ఎటువంటి వాయిదా కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం చాలా పక్కాగా క్లారిటీగా మనకు ఈ సాయాన్ని మనకు విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఈ పీఎం కిసాన్ సాయం అయితే మీకు రాబోతుంది. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. ఒకసారి మీరు ఈ విధంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే, ప్రభుత్వ సాయాన్ని అయితే మీరు పొందాలి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ సాయం మీకు ఖచ్చితంగా అందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఒకవేళ వాయిదా వేసినా లేకపోతే కొత్త తేదీ ప్రకటించినా ఈ అప్డేట్స్ అన్ని మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. దయచేసి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ముందుకైతే వెళ్ళండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.
ఖచ్చితంగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే కనుక మీకు తప్పనిసరిగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మరి ప్రభుత్వం కూడా మనకి ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసేసింది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే మనకు తెలంగాణలో రైతులకు పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇక ఆగస్టు 2 నుంచి కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మీకు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్ అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా నేను మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. మొత్తానికి ఆగస్టు 2 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలు జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.